పాపం చేసేవాడి యొక్క ముఖ స్వరూపం మారిపోతుంది. నేను చాలామంది వ్యక్తులను చూశాను. వారు ప్రభుతో నడిచేటప్పుడు వారి ముఖాల్లో ఉండే ఆ ప్రసన్నత, ఆ దైవికమైన వెలుగు, ఆ తేజస్సు, ఆ పరలోక సంబంధమైన వాతావరణం, వారు ప్రభుని విడిచిపెట్టి పాపంలో పడిపోయి లోకంలో కలిసిపోయినప్పుడు నేను వారి ముఖాల్లో అది చూడలేదు. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉండేవాడు, మంచి ప్రార్థనాపరుడు. ప్రార్థన, దేవుని వాక్యం తప్ప అతనికి తన జీవితంలో ఏమీ తెలియనే తెలియదు. ఎప్పుడైనా ఆ సహోదరుడిని కలుద్దామని అతని ఇంటికి వెళితే అతను ఎక్కడున్నాడు అని తన ఇంట్లో ఉన్న వ్యక్తులను అడిగితే అతడు ఆ గదిలో ఉండి ప్రార్థన చేసుకుంటున్నాడు అని సమాధానం ఇచ్చేవారు. ఎప్పుడు అతన్ని కలుద్దామని వెళ్ళినా కూడా ప్రార్థనా గదిలో ఉండి ప్రార్థన చేస్తూనే ఉండేవాడు. ప్రార్థన తప్ప తనకు వేరొక ప్రపంచం తెలియనే తెలియదు. ఎన్నో రాత్రులు నిద్రపోకుండా ప్రార్థించిన సందర్భాలు తన జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఎన్నోసార్లు నేనే ఆ సహోదరుడి యొక్క భక్తి జీవితాన్ని చూసి, ఆత్మీయ జీవితాన్ని చూసి, ప్రార్థనా జీవితాన్ని చూసి సిగ్గుపడిన సందర్భాలు నా జీవితంలో ఎన్నో ఉన్నాయి. అంత గొప్ప ప్రార్థనాపరుడైన ఆ సహోదరుడు మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు, అనుకోకుండా పాపంలో పడిపోయి లోకంలో కలిసిపోయి ప్రభుని పూర్తిగా విడిచిపెట్టాడు. ఇంకా ప్రభు యొద్దకు రాలేనంత దూరంగా ప్రభు యొద్ద నుంచి పారిపోయాడు. ఒకప్పుడు తన ముఖంలో ఉన్న ఆ తేజస్సు, ఆ దైవికమైన వెలుగు, ఆ దైవికమైన ప్రసన్నత తన ముఖంలో ఇప్పుడు లేనే లేదు. ఆ దైవికమైన వాతావరణం తన ఇంట్లో కూడా లేనే లేదు. తన ముఖ స్వరూపం పూర్తిగా మారిపోయింది. తన చూపులు మారిపోయాయి, తన ఆలోచనలు మారిపోయాయి, తన మాటలు మారిపోయినాయి, తన ప్రవర్తన మారిపోయింది. పూర్తిగా తానే మారిపోయాడు. దేవుని వెలుగును పోగొట్టుకుని ఆ ముఖం నిర్జీవంగా ఉంది. ఏ మాత్రం దేవుని ప్రభావం అతనిలో లేనే లేదు. దేవుని శక్తి అతనిలో ఏ మాత్రం లేనే లేదు. ఈరోజు చాలామంది క్రైస్తవులు దేవుని ప్రభావాన్ని పోగొట్టుకున్న స్థితిలో బ్రతుకుతా ఉన్నారు. దేవుని శక్తిని పోగొట్టుకున్న స్థితిలో జీవించే క్రైస్తవులు నేడు ఎంతో మంది ఉన్నారు. దైవికమైన ప్రభావం వారి ముఖాల్లో కనిపించటలేదు. దైవికమైన వెలుగు వారి ముఖాల్లో కనిపించటలేదు. దైవికమైన వాతావరణం వారి ఇంట్లో ఏ మాత్రం ఉండనే ఉండటలేదు. దైవ సంబంధమైన తేజస్సు వారి ముఖాల్లో ఏ మాత్రం ప్రతిబింబించనే ప్రతిబింబించటలేదు. చాలా మంది క్రైస్తవులు ప్రభావాన్ని పోగొట్టుకుని లోకంలో నానా తిప్పలు పడే క్రైస్తవులు నేడు ఎంతో మంది ఉన్నారు. క్రైస్తవ జీవితం అనేది శక్తివంతమైన జీవితం. మన భక్తి ఎప్పుడు కూడా దేవుని శక్తి మీదే ఆధారపడి ఉండాలా. భక్తిలో దేవుని శక్తిని చూపించే వారుగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఫిలిస్తీన్లు వచ్చి ఇజ్రాయేలు దేవుని పరిశుద్ధ మందసాన్ని పట్టుకొని వెళ్ళిపోయినప్పుడు ఇజ్రాయేలులో ప్రభావం వెడలిపోయిందని చెప్పేసి ఇజ్రాయేలులే స్వయంగా సాక్ష్యం ఇచ్చారండి. ఈరోజు దేవుని ప్రభావాన్ని పోగొట్టుకొని బలహీనమైన, శక్తిహీనమైన జీవితాలను జీవించే క్రైస్తవులు నేడు ఎంతోమంది ఉన్నారు. మనుషులు మీ సత్క్రియను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు మీ వెలుగును వారి ఎదుట ప్రకాశింపనీయుడి అని యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా చెప్పాడండి. లోకం మనలో దేవుని సన్నిధిని చూడాలి, దేవుని ప్రసన్నతను చూడాలి, దేవుని వెలుగుని మన జీవితంలో చూడాలని లోకం ఆశిస్తూ ఉన్నదే. మన గురించి విన్నవారు, మన గురించి మాట్లాడుకునేవారు మనల్ని బట్టి, మన జీవితాన్ని బట్టి పరలోకమందున్న మన తండ్రిని మహిమపరిచే విధంగా మన జీవితాలు ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. నువ్వు పెద్ద అందగాడివి కాకపోయినా పర్వాలేదు, నువ్వు పెద్ద అందగత్తెవి కాకపోయినా పర్వాలేదు, నువ్వు దేవుని సంబంధమైన వ్యక్తివైతే, నీవు దేవునితో నడిచే వ్యక్తివైతే నీ ముఖం లోకానికి అందంగా కనపడిద్ది. నీ ముఖం ఇతరులను దేవుని వైపుకు ఆకర్షించిద్ది. నీ ముఖం ప్రకాశవంతమైనదిగా ఇతరులకు కనిపించింది. నీ ముఖంలో ఏదో తెలియని వెలుగు, ఏదో తెలియని ప్రసన్నత, ఏదో తెలియని తేజస్సు లోకం కనుగొంటుంది. యూదులు స్టెఫన్ను చూసినప్పుడు అతని ముఖం దేవదూత ముఖం వలె కనిపించిందట. దేవదూతలాగా వారి మధ్య స్టెఫన్ ఉన్నాడు. అతన్ని చూస్తే వారికి దేవదూతను చూసినట్లే అనిపించిందండి. సాతాను తాను సాతానుగా మారకముందు చాలా అందగాడు, అతడు సౌందర్యవంతుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. తాను ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా లేచి దేవుని మీద తిరుగుబాటు చేశాడో తాను తన స్వరూపాన్ని కోల్పోయాడు. ఒక వికృత రూపాన్ని తాను దాల్చాడు. అంధకార సంబంధమైన అధికారిగా తాను మార్చబడ్డాడు. దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలో కలిసిపోయిన వారి ముఖాల్లో దేవుని వెలుగు ఉండదు. ఆ ముఖాలు ఎప్పుడు దేవుని వైపుకి ఇతరులను ఆకర్షించలేవు. జీవము లేని స్థితిలో, నిర్జీవమైన స్థితిలో అవి ఉంటాయండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం వెళ్ళిన ప్రతి చోట దైవికమైన వాతావరణం ఉండాలి. మనం అడుగుపెట్టిన ప్రతి చోట దైవ సన్నిధి అట్లా ఆవరించాలి. మనం వెళ్ళే ప్రతి చోటకు దేవుని సన్నిధిని, దేవుని ప్రసన్నతను, దేవుని వెలుగును మోసుకొని పోయే దేవుని పరిచారకులుగా మనం మారాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడండి. దేవునితో సహవాసం చేసినప్పుడు మాత్రమే ఇది సాధ్యమైద్ది. మనం దేవునితో కలిసి నడిచినప్పుడు మాత్రమే లోకం దేవుని వెలుగుని మనలో చూస్తుంది. దైవికమైన ప్రభావం మనలో ఉండాలంటే మనం దేవునితో కలిసి నడవాల. ప్రార్థనలో మాత్రమే మనం ఆ ప్రభావాన్ని పొందుకోగలం. లూకా సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ప్రార్థిస్తూ ఉంటే ఆయన ముఖ స్వరూపం మారిపోయిందని దేవుని వాక్యంలో రాస్తుందండి. ఆయన వస్త్రములు తెల్లవిగా దగదగ మెరుసునని దేవుని వాక్యంలో రాస్తుంది. ప్రపంచంలో ఏ చాకల వాడు కూడా తెల్లగా చేయలేనంత తెల్లగా యేసుక్రీస్తు ప్రభు వస్త్రములు దగదగ మెరుసునని దేవుని వాక్యంలో రాస్తుందండి. ప్రార్థన ద్వారా మనం రూపాంతరం చెందగలం. ప్రార్థనలోనే మనం దైవికమైన ప్రభావమును, దైవికమైన శక్తిని పొందుకోగలం. క్రైస్తవుడి యొక్క నిజమైన బలహీనతకు, ఫలహీనతకు కారణం అతడు ప్రార్థనలో వెనకబడిపోవటమే, అతడు ప్రార్థనలో దిగజారిపోవటమే. ప్రార్థనలో పడిపోయిన వ్యక్తులు ఖచ్చితంగా పాపంలో పడిపోతారు. పాపంలో పడిపోయిన వ్యక్తులు దేవుని శక్తిని చూపించలేని స్థితిలో జీవిస్తారు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎంతకాలం నిర్జీవమైన స్థితిలో జీవిస్తూ ఉంటావు?
ఎంతకాలం బలహీనమైన, శక్తిహీనమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటావు? క్రైస్తవ జీవితం శక్తిహీనమైన జీవితం కానే కాదు, అది శక్తివంతమైన జీవితం, అది ప్రభావంతో కూడుకున్న జీవితం. రక్తస్రావం కలిగిన స్త్రీ యేసుక్రీస్తు ప్రభుని ముట్టినప్పుడు ప్రభావం ఆయనలో నుంచి వెడలిపోయిందని దేవుని వాక్యంలో రాస్తుందండి. ఆయనలో నుంచి ప్రభావం వెళ్ళి అనేకులను స్వస్థపరిచిందని దేవుని వాక్యంలో స్పష్టంగా రాస్తుంది. మనలో ప్రభావం ఉన్నప్పుడు అది ఇతరులలో పనిచేసిద్ది. మొదట మనం దేవుని సన్నిధిలో ప్రభావితం చేయబడినప్పుడు అనేకులను దేవుని కొరకు ప్రభావితం చేస్తాం. మనం ప్రభావితం అవ్వకుండా ఇతరులను ప్రభావితం ఎన్నటికీ చేయలేము. నేడు చాలామంది వ్యక్తులు దేవుని సన్నిధిలో వారు నింపబడకుండా ఇతరులను నింపాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇది బుద్ధిహీనమైన, శక్తిహీనమైన ఆలోచన. మీరు దేవుని కొరకు ఒక శక్తివంతమైన జీవితాన్ని జీవించాలంటే అది దేవునితోనే సాధ్యమవుతుంది. దేవునితో కలిసి నడిచినప్పుడు మాత్రమే, దేవుని నామంలో ప్రార్థించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది అన్న సంగతిని మీరు మరవద్దు. తమ దేవుని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మీరు దేవుణ్ణి ఎరిగినట్లయితే, ఆయనతో కలిసి నడిచే వ్యక్తులైతే శక్తివంతమైన జీవితాన్ని ఈ లోకంలో జీవిస్తారు, ఇతరులను ప్రభావితం చేస్తారు, దేవుని వైపుకు అనేకులను ఆకర్షిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.